టమాటాలు ఎట్లా కిలో?
నలభై.
ముప్పైకి రావా?
ఏమి ముప్పై కంట పోతావా?
కవర్లేసి ఇస్తాను.
అంకాయలు ఎట్లా అక్క?
ఇరవైకి పావు కిలోనా.
ఇరవై పావు కిలో.
తీసుకుంటే తీసుకో అన్న, ఎందుకన్నా ఇదేంత అదేంత అని అడుగుతున్నావు?
అరే షాప్ ఉన్నప్పుడు అడుగుతారా భయ్, నీకేం వచ్చిందిరా?
ఏదో తీసుకుంటే తీసుకో, తీసుకొని పోవాలి. అట్లా అంటే వాళ్ళకి బి డిస్టర్బ్ అవుతుంది.
తెదవను నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
అరే నేను నీకు అడిగినారా? నువ్వు నీకు
నాకు అడగకుండా కానీ చెప్తున్నా అన్న.
షాప్ ఏమో నీదారా? నువ్వు
తీసుకుంటే ఏదైనా ఒక ఐటమ్ తీసుకోవాలి, అది కావాలి ఇది కావాలి
కాబట్టి వచ్చిండ్రా భయ్. నువ్వు తీసుకుంటే అప్పటికే వచ్చినా నువ్వు
గొడవ ఆడదాం అంటున్నావు ఇప్పుడు.
గొడవ కాదు, నువ్వు అరే తమ్మి
ఎందుకు దొప్పుతున్నావు అంటున్నా, ఎందుకు దొప్పుతున్నా అంటున్నా, అదొక చెప్పు నువ్వు.
నేను కొనుక్కుంటా అంతే.
బాబు ఏంది కొట్లాట ఏంది? ఎందుకు?
చూడండి ఏదో ఒకటి తీసుకోవాలి ఐటమ్.
అసలు
ఇది తీసుకుంటాం అది తీసుకుంటాం అని చెప్తున్నావు.
అడుగుతా మనోడిగా
వేసేసాడు బాగా
వీడు వేస్ట్ ఫెలో గాడు.
వేస్ట్ ఫెయిల్ అనకు, దెబ్బలు తింటాం మరి.
అరే
చేతులు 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 మాట్లాడుకోండి ఏందో.
అసలు
ఏదైనా ఒక ఐటమ్ తీసుకోవాలి కదా అన్న.
నేను రేట్లు అనేది ఆమె
గర్ల్స్ కు డిస్టర్బ్ చేస్తున్నాడు.
సో గాయస్, ఇప్పుడు ఒక ఫ్రాంక్ వీడియో చేసినాం. మన మార్కెట్లో కూరగాయల పైన చిట్టుమాడలతో ఒక ఫ్రాంక్ వీడియో చేసినాము. Just watch.
ఏమని కూరగాయలు
ముప్పై పావు కిలోనా.
పదికి రాదా?
టమాటాలు ఎట్లా కిలో?
నలభై.
ముప్పైకి రావా?
ఏమి ముప్పై కంట పోతావా?
అదే తీసుకుంటే మరి అదే పది ఐదు.
కవర్లేసి ఇస్తాను.
ఉల్లిగడ్డలు ఎట్లా?
యాభై రూపాయల కిలోనా.
యాభై రూపాయల కిలో. కేజీ టమాటాలు కావాలి నాకు. ఎట్లా కేజీ టమాటాలు ఎట్లా?
One twenty.
One twenty. అంకాయలు ఎట్లా అక్క?
ఇరవైకి పావు కిలోనా.
ఇరవై పావు కిలో.
తీసుకుంటే తీసుకో అన్న, ఎందుకన్నా ఇదేంత అదేంత అని అడుగుతున్నావు?
అరే షాప్ ఉన్నప్పుడు అడుగుతారా భయ్, నీకేం వచ్చిందిరా?
ఏదో తీసుకుంటే తీసుకో, తీసుకొని పోవాలి. అట్లా అంటే వాళ్ళకి బి డిస్టర్బ్ అవుతుంది.
నీకెందుకు డిస్టర్బ్? ఇప్పుడు వాళ్ళకి అడిగింది వాళ్ళకేమో నీకు అడిగిందా?
నాకు అడగకుండా కానీ డిస్టర్బ్ అవుతా అన్న.
అంటే నీకు డిస్టర్బ్ అయినట్టు నేను నువ్వే నువ్వు నీ దగ్గర అరే నీకు నీకు అడిగినారా నేను? ఆమె
నాకు అడగకుండా కానీ అన్న గర్ల్స్ ఉన్నాడు డిస్టర్బ్ అయితే వాళ్ళకు. ఇదెంత అదెంత కొంటే కొను, కొనేసి వెళ్ళిపో.
షాప్ ఉన్నప్పుడు బరాబర్ అడుగుతాం రా తమ్మి, నువ్వు అట్లా
అడుగుతావా అన్న? కొనేసి
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
అరే నేను నీకు అడిగినారా? నువ్వు నీకు
నాకు అడగకుండా కానీ చెప్తున్నా అన్న.
షాప్ ఏమో నీదారా? నువ్వు
తీసుకుంటే ఏదైనా ఒక ఐటమ్ తీసుకోవాలి, అది కావాలి ఇది కావాలి
కాబట్టి వచ్చిండ్రా భయ్. నువ్వు తీసుకుంటే అప్పటికే వచ్చినా నువ్వు
గొడవ ఆడదాం అంటున్నావు ఇప్పుడు.
గొడవ కాదు, నువ్వు అరే తమ్మి నేను కొనుక్కుంటా అంతే.
ఎందుకు దొప్పుతున్నావు అంటున్నా, ఎందుకు దొప్పుతున్నా అంటున్నా, అదొక చెప్పు నువ్వు.
బాబు ఏంది కొట్లాట ఏంది? ఎందుకు?
చూడండి ఏదో ఒకటి తీసుకోవాలి ఐటమ్.
అసలు
ఇది తీసుకుంటాం అది తీసుకుంటాం అని చెప్తున్నావు.
అడుగుతా మనోడిగా.
వేసేసాడు బాగా వేసేసాడు.
వీడు వేస్ట్ ఫెలో వాడు.
ఆ వేస్ట్ ఫెయిల్ అనకు, దెబ్బలు తింటాం మరి.
అరే ఆ.
ఏ, చేతులు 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 మాట్లాడుకోండి ఏందో.
అసలు
ఏదైనా ఒక ఐటమ్ తీసుకోవాలి కదా అన్న.
నేను రేట్లు అనేది ఆమె
గర్ల్స్ కు డిస్టర్బ్ చేస్తున్నాడు.
వీడి ముందుకు వస్తుంది.
అడుగు ఏందో.
ఎందుకు కొట్లాడుకుంటారు ఊకేనే వేస్ట్ గా? తీసుకోలే తీసుకోలేదా పోండి మళ్ళా.
నీకు అడిగినా నేను అసలు ఏదో వీడి
ఇక అన్నకి ఇక గర్ల్స్ ముంగట మాట్లాడితే కోపం వస్తుంది అంతే కదా.
ఏదైనా ఒక ఐటమ్ తీసుకొని వెళ్ళిపోవాలన్నా, ఆమె దగ్గరనే ఉంటున్నాడు.
అరే బరాబర్ తీసుకుంటా, అన్ని ఐటమ్స్ తీసుకుంటా నేను.
ఆ.
నీకెందుకు నొప్పి?
తీసుకొని వెళ్ళిపో అన్న, మరి ఎందుకు నొప్పి బిబ్బా అని మాట్లాడుతున్నావు? ఆ?
నువ్వెందుకు నువ్వెందుకు మధ్యలో వస్తావు?
వాళ్ళ తమ్ముడేమో వచ్చిండేమో కానీ ఇప్పుడు ఏమో తీసుకొని కానీ
అన్నయ్య
ఆ, ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపోవాలన్నా. ఇది తీసుకుంటా అది తీసుకుంటా అని ఈయనే ఉంటున్నాడు ఆయన.
అరే గుర్తుపెట్టుకో తమ్మిరే, చూపెట్టకు నువ్వు ఫస్ట్.
తీసుకొని వెళ్ళిపో అన్న. ఆ. ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపో అంతే.
చేతు ఎగొడతా నువ్వు.
ఆ?
ఏళ్ళు ఇట్లా చూపెట్టకు నాకు.
ఆ, నాకు ఇంకా మాడుతుంది.
ఆ? తమ్మి నాకు చేతి చూపెట్ట ఫస్ట్, చేతి చూపించి మాట్లాడలేకు నువ్వు.
నువ్వు దొబ్బకు, దొబ్బితే మంచిగా ఉండదు అన్న, ముందే చెప్తున్నా. గుద్దాలే ఇంకా.
అరే, చేతి చూపిస్తున్నాను రే.
ఆ, ఏంది దెబ్బలు తింటాడా నేను ఒకటే దెబ్బకు.
అది కాదా నాన్న ఇప్పుడు ఇంకేమో షాప్ నీ దారా నేను.
అరే, నువ్వు ఇంత చూడనీకి ఇంతున్నావు, మాటలు ఇంత ఇంత వస్తున్నాయేమ్రా? ఎందుకు నువ్వు ఇంత చూడనీకి
చూడన్నా నువ్వు.
ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
నాకు అవన్నీ తెలియదు అన్న, తీసుకుంటే తీసుకోను అంతేగాని గుద్ద గుద్దాలే ఇంకా.
ఇప్పుడు నీకేమన్నా సరే రే, నీకేం నొప్పి రా, నీకేం నొప్పి? నేను అసలు నేను కూరగాయల రేట్లు నీకు అడిగి నీకు అడిగి నా మీద అడిగి
ఎందుకు దొప్పుతున్నావు మరి? మాట్లాడు చక్కగా ఇలా ఆడి.
తీసుకుంటావా లేవా పోతావా ఇడికెళ్ళి? ఊకే నొరుతురు ఏంది ఇద్దరు?
అది కాదు కాబట్టి నీకు అన్న
ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి కదా అక్క.
ఇక ఆయన క- కోపంలో ఉన్నాడు. ఆయన కూరగాయలు కొనక నువ్వు వదులుతున్నావు అని ఆయన చెప్తుండు, కానీ నువ్వు అంత కోపం అవుతే ఎట్లా అని?
ఇప్పుడు నీకు గిరాకీ రావాలా అక్క కూడా ఇప్పుడు నువ్వు
గిరా కావాలి కానీ నువ్వు పది వన్ అవర్ ఆయన
ఏదో ఒకటి తీసుకొని పోవాలి కదా అక్క.
పది కూరగాయలు ఉన్నాయి, పది కూరగాయలు అడుగుతా అక్క నువ్వు.
అడుగుతున్నావు.
ఏదో ఒకటి తీసుకొని పోవాలి
అడుగుతావు కానీ వన్ అవరే కదా, తీసుకుంటే తీసుకోలేకపోతే పోవాలి కదా.
మా- నేను అక్కతో మాట్లాడుతున్నాను, నువ్వు
నువ్వు మధ్యలో రాకు, నువ్వు మధ్యలో రాకు.
మధ్యలో కాదు ఆడ, ఆయన వస్తాడు, ఎందుకు రాడు? కూ- కూరగాయలు వన్ అవర్ ఆయన అడుగుతున్నావు, ఏది కూడా కొన్నావా ఐటమ్?
ఆ. ఎక్కత కొడితే బాగా తీసుకొని తెంగితే నెత్తికి అర్థమవుతుందా?
రే మాటలు సక్కరని ఫస్ట్.
ఆ, ఏంది వన్ అవర్ గా టూ అవర్ దాకా అవుతుంది.
రే మాటలు సక్కరని ఉందా?
ఆ, ఇది ఉందా?
ఉందా? ఆ?
ఏడ పెడితే నాకే తెలియదు.
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
దీని అర్థం
ఆ,
కోపి అడుసుకుని దెంగ చక్క అయితే బిడ్డ, నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు? అప్పటి నుంచి చూస్తాను. ఆ? ఏంది అసలు ఈ బాధ ఏంది చెప్పు.
దెంగు దండం మాడతా అన్న, మంచిగా ఉండదు చూడు.
ఎందుకు కొట్లాడుకుంటుర్రు అన్న? కొంటే గోల్ లేక పోయి ఇడికెళ్ళి.
కొట్టడానికి ఇస్తున్నా?
కొట్టడానికి ఇస్తుడు కాదు అన్న, ఆపుతున్నాడు. నీ అన్న చెల్లెకని గుంజుకున్నా.
అన్న ఆపడం కాదు, అన్న కొట్టమని ఇస్తుండే.
నువ్వు క్యాబేజ్ తీసుకున్నావుగా?
అంటే మీరు- ఆ?
నువ్వు క్యా-
తీసుకున్నానా?
సొరకాయ తీసుకున్నావు.
ఈయన కొట్టడానికి ఇవన్నీ ఎందుకు అన్న?
ఎందుకు కొట్లాడుకుంటారు ఊరికే ఇంకా?
సమాజంలో న్యాయం న్యాయాన్ని సపోర్ట్ చేయండి అన్న మీరు.
ఆ.
కుదరదు మీరు.
అన్న కొట్- అన్న కొట్టడానికి ఇయ్యలేడు, ఇది అర్థమవుతుందా?
అన్ని అడుగుతున్నావు కదా, తీసుకో.
ఆ.
చేతిలో అట్టుకుండు గొడవ అవుతుందని ఆపుదామని నేను అన్న చేతిలోకి గుంజుకుంటున్నా. ఏంది?
అరే, ఫోన్
ఏంద్రా అప్పటి నుంచి చూస్తాను.
ఆ, ఏం చేయవు అన్న, సైలెంట్ గా కూరగాయలు తీసుకొని పో.
తీసుకుంటారా? నీ వాళ్ళని తీసుకుంటలేదు, అర్థమైందా?
ఆ.
నేను తీసుకుంటా ఓ బుజ్జి.
ప్యాకెట్ ఉంది చూడండి.
ఆ, తీసుకొని వెళ్ళిపో.
ఆల్రెడీ తీసుకునే కూడా అవసరం లేదు నాకు. ఇలాంటి ఇట్లాంటి వాళ్ళు పెట్టుకున్నావు అనుకో గిరాకీ కూడా కాదు నీకు.
దే- ఇలాంటి
అగో ఏంటో వాళ్ళు మీరిద్దరు కొట్లాడుకుంటున్నారు, నాకు
ఇలాంటి వాళ్ళని పెట్టుకున్నా అనుకో గిరాకీ దెబ్బ తింటది.
అది కాదక్క, మరి ఏంది మరి అసలు ఇట్లాంటి వాళ్ళు షాప్ దగ్గరికి ఎందుకు రాస్తారు?
అక్క ఇలాంటి వాళ్ళని
అయ్యో నీ వన్ అవర్ అని ఆయన కోపంలో వచ్చిండు కానీ నువ్వు నా కూరగాయలు తీసుకొని రివ్యూస్ పెట్టిపోతే నాకు దంద నడుస్తుంది ఐడా?
ఇలాంటి వాళ్ళని పెట్టుకున్నా అనుకో గిరాకీ దెబ్బ తింటది, అర్థమవుతుందా?
అరే తమ్మి,
గిరాకీ దెబ్బ పడుతుంది కానీ మీరిద్దరు కొట్లాడి నాకు కూరగాయలు పెడతారు కదా ఈడ.
ఏం చేస్తావు అన్న?
ఏం చేస్తావు?
ఏం చేయవన్న, పోను కూరగాయలు తీసుకొని సపరాగా ఓ.
దెంగ షేపడతో కొడుకు ఏంద్రా నువ్వు అప్పటి నుంచి అంటున్నావు? ఏంట్రా? ఏంట్రా నువ్వు?
దెంగుడు బింగుడు అంటున్నావు ఏమన్నా?
మరి ఏంది కూరగాయలు కూడా నా కూరగాయలు నేను నేను వచ్చినా?
ఎందుకన్నా ఊరికే నొర్లుకుంటున్నారు?
కూరగాయలు తీసుకో, ఇగో పైసలు నీ నా చేతిలోకి వచ్చినాయి.
అరే అప్పుడు నీ అంతలో నువ్వు నా అంతలో నువ్వు అర్థమైందా?
ఆ.
తీసుకో, ఆ?
ఏమంటారు తీసుకో, తీసుకుంటే తీసుకొని పో అన్న.
ఏంది అప్పటి నుంచి మీరు నువ్వు ఉన్న పొట్టి కారే ఎంత అరే
ఏదంటున్నా? ఆ. ఏమన్నా?
అరే phone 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 by phone by ఇచ్చేయండి.
ఫస్ట్ ఇది పని చేయాలి, తర్వాత ఇది పని చేయాలి.
ఏమిటండి మీరు మాట?
కూరగాయలు ఇచ్చేయండి ఫోన్.
ఏందన్నా నా వెజిటేబుల్స్ ఉంది ధర లేకపోతే తినేస్తారా? తేండి అన్న నీ పైసలు తే.
స్కానింగ్ చేస్తా సార్.
ఆ, చేయను.
అరే మోతవారు అయితే ఇప్పుడు బిల్ కట్టరు నువ్వు. నువ్వు తీసుకున్న కూరగాయల బిల్ కట్టరు నువ్వు.
ఆ. కడితే ఏమి ఇస్తావు?
స్కానింగ్
కడితే ఇక్కడ వెళ్ళిపోతా నేను, సపరాకి వెళ్ళిపోతా.
ఆ?
ఆ, వెళ్ళిపోతా నేను, ఇక్కడ వెళ్ళిపోతా నేను.
ఆ పైసలు ఇచ్చిర్రు కదా.
అయిపోయింది.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు. పొయ్యిలో నిప్పులున్నాయి, ఓ ప్లేట్ అట్రా.
ఇట్లా కొంటారా అని షాప్ అయినా కొంటాను, అర్థమైందా?
ఇప్పుడు.